ప్రెస్ క్లబ్ నందు హేతువాద సంఘం అధ్యక్షులు నార్ని వెంకటసుబ్బయ్య మీడియా సమావేశం నిర్వహించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ గత ప్రభుత్వం విశాఖపట్నం దగ్గర స్వరూపానందకు 250 కోట్ల విలువ చేసే భూమిని కారు చౌకగా ధారాదత్తం చేసినట్లుగా ఇప్పటి ప్రభుత్వం కూడా కోట్లాది రూపాయల విలువ చేసే భూమిని అతి చౌకగా అధికారులు, ఆశ్రమ నిర్వాహకులు కుమ్మక్కై అప్పనంగా అప్పగించే ప్రయత్నాన్ని విరమించుకుని అక్రమ భూమిని తక్షణమే స్వాధీనం చేసుకోవాలని భారత హేతువాద సంఘం ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంది. ఈ కార్యక్రమంలో హేతువాద సంఘం అధ్యక్షులు నార్ని వెంకటసుబ్బయ్య, శ్రీమతి విజయ, డాక్టర్ రాజపాలెం రఘు, రామయ్య, జగన్నాథం మరియు హేతువాద సంఘం సభ్యులు పాల్గొని నెల్లూరు ప్రెస్ క్లబ్ నందు మీడియా సమావేశం నిర్వహించారు.
నెల్లూరు జిల్లా గుడ్లూరు మండలం చేవూరు అటవీ భూమి చెరువు పోరంపోకు రామదూత అనే ఒక దొంగ స్వామి ఆక్రమించి 20 సంవత్సరాలకు పైగా ఆక్రమించి ఆశ్రమం పేరుతో మోసం చేస్తున్నాడు. ఆశ్రమ పేరుతో మోసం చేస్తున్న పరిస్థితుల్లో హేతువాద సంఘం ఆక్రమణ భూమిని స్వాధీనం చేసుకోమని 20 సంవత్సరాల నుంచి పోరాటం చేస్తూ ఉంది. సరే, దాని ఫలితంగా 2021 ఏప్రిల్లో ప్రభుత్వం అంటే ప్రిన్సిపల్ సెక్రటరీ రెవెన్యూ వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకోమని జిల్లా కలెక్టర్కి ఆదేశం ఇచ్చింది. అయితే అంతకుముందు ఈ భూమిని తక్కువ రేటుకి అలనేషన్ బేరం పెట్టి కలెక్టరు అమ్మాలని చూశాడు. అయితే ప్రభుత్వం దాన్ని రిజెక్ట్ చేసి స్వాధీనం చేసుకోమని చెప్పింది ఎప్పుడు 2021లో. అయితే మళ్ళా కొత్తగా ఇప్పుడున్న కలెక్టరు కందుకూరు ఆర్డీఓ గత ఫిబ్రవరిలో కొత్త అలనేషన్ అంటే రేటు ఇంకొంచెం ఎక్కువ 10 రూపాయలు ఎక్కువ పెట్టి బేరానికి అమ్మేదానికోసం నాటకాలు ఆడుతున్నారు. వీళ్ళు అధికారులా లేకపోతే దొంగస్వామికి ఏజెంట్లా చెప్పాల్సిన అవసరం ఉంది. అంతేకాదు, ఒకసారి ప్రభుత్వం అలైనేషన్ రిజెక్ట్ చేసిన తర్వాత మళ్ళీ అలైనేషన్ కోసం పెడుతున్నారు అంటే ఆ ఆర్డీఓ కందుకూరు ఆర్డీఓ గత ఫిబ్రవరిలో ఆర్డీఓకి ఎంత ముట్టింది మేము అడుగుతున్నాం, చెప్పాల్సిన అవసరం ఉంది. అంతేకాదు, గత ప్రభుత్వంలో మనకి మీకు తెలుసు స్వరూపానంద ఏ రకంగా గత ప్రభుత్వంలో భూములు ఆక్రమించి ఎట్లా చౌకగా కాజేయాలని చూశాడో, ఇప్పుడు చేవూరు రామదూత స్వామి చంద్రబాబు నాయుడు ప్రభుత్వాన్ని ఆశ్రయించి తక్కువ రేటుకి ఈ భూమిని కాజేయాలని చూస్తున్నాడు. కాబట్టి మిత్రులారా, హేతువాద సంఘం చాలా పర్ఫెక్ట్గా డిమాండ్ చేస్తూ ఉంది, ప్రభుత్వ అధికారులు దొంగస్వామికి అమ్ముడు పోవద్దు, మీ పని మీరు చేయండి. 2-4 సంవత్సరాల క్రితం ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకోముంటే ఇప్పుడు దాకా ఈ రోజు వరకు ఏ గాడిదలు కాస్తున్నారని నేను అడుగుతున్నాను.
ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకోమంటే మీకేమిటి నొప్పి? కలెక్టరు, ఎంఆర్ఓ వీళ్ళిద్దరు కూడా నాటకాలు ఆడుతున్నారు. ఒకరి మీద ఒకరు చెప్పి మేము ఎన్నో లెటర్లు పెట్టాం స్వాధీనం చేసుకోండి అని. ఈ 20 సంవత్సరాల్లో, ఇప్పుడు ఈ 4 సంవత్సరాల్లో, ఇప్పుడు ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఎన్నోసార్లు లెటర్లు పెట్టాం. ప్రభుత్వ భూమిని దొంగస్వామి నుండి స్వాధీనం చేసుకోమని హేతువాద సంఘం డిమాండ్ చేస్తూ, తక్షణమే స్వాధీనం చేసుకోమని హేతువాద సంఘం డిమాండ్ చేస్తుంది. ఇదే విషయాన్ని ప్రిన్సిపల్ సెక్రటరీ సిసిఎల్ఏ కూడా మేము ఈరోజు లెటర్ పెట్టుకున్నాము. సిసిఎల్ఏ గారు తక్షణమే భూమిని స్వాధీనం చేసేందుకు, ఈ అలియనేషన్ రిజెక్ట్ చేసేందుకు చేసి, ఎందుకంటే గతంలో కూడా అలియనేషన్ రిజెక్ట్ చేసింది సిసిఎల్ఏ కాబట్టి ఇప్పుడు కూడా ఈ కొత్త అలియనేషన్ రిజెక్ట్ చేయమని సిసిఎల్ఏ గారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అట్లాగే ప్రిన్సిపల్ సెక్రటరీ గారిని కూడా హ్యాండ్ ఓవర్ చేసుకోమని త్వరగా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
జిల్లా హేతువాద సంఘం తరఫున రాష్ట్ర మరి హేతువాద సంఘం అధ్యక్షులు వెంకట సుబ్బయ్య గారు చెప్పినట్టుగా గత 20-30 సంవత్సరాలుగా మరి జిల్లాలో దొంగ స్వాములకి బాబాలకి భూములు మరి అన్యాక్రాంతంగా మరి ఇస్తున్నారు. అందులో ప్రూఫ్తో పాటు రుజువులతో పాటు కావలి మండలం చేవూరు దగ్గర ఉన్నటువంటి మరి ఆ భూమిని రామ అవధూతనాయనికి కట్టబెట్టడం చట్టబద్ధంగా మరి వెంకట సుబ్బయ్య గారి మరి పోరాట ఫలితంగా ప్రిన్సిపల్ సెక్రటరీ గారు ఉషారాణి మేడం గారు ఒక సర్క్యులర్ ఇస్తే ఆ సర్క్యులర్ని గత కలెక్టర్లు కానీ ప్రజెంట్ వాళ్ళు కానీ పట్టించుకోకపోవడం అనేది మిక్కిలి శోచనీయం. ఇది తక్షణమే జిల్లా అధికార యంత్రాంగం స్పందించి తమ పారదర్శకతను ప్రకటించుకోవాలని, రాజ్యాంగబద్ధంగా ఉండాలని చెప్పి జిల్లా హేతువాద సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాం.
డాక్టర్ రాసపాళెం రఘు, కోశాధికారి, రాష్ట్ర హేతువాద సంఘానికి కోశాధికారి. ఈ దేశంలో రాజ్యాంగంలో క్లియర్గా సెక్యులర్ స్టేట్, మన భారత రాజ్యాంగం సెక్యులర్ స్టేట్ అంటే అందరూ చెప్పే నిర్వచనానికి అది తప్పు. అసలైన నిర్వచనం ఏంటంటే మత రహిత పాలన, మత రహిత రాజ్యం అని అర్థం. అంటే మతరహితంగా పాలన చేయాలి. నీకు విశ్వాసం ఉంటే నీ ఇంట్లో చేసుకో, పూజ చేసుకో, నీ బంధువుల ఇంట్లో చేసుకో, నీ ఫ్రెండ్స్ ఇంట్లో చేసుకో. అంతేగాని ప్రజల్లోకి వచ్చినప్పుడు రాజ్యాంగబద్ధంగానే వ్యవహరించాలి, రాజకీయ నాయకులైనా అధికారులైనా. ఈనాటి రాజకీయ నాయకులు కానీ అధికారులు కానీ ఆ విషయాన్ని మరిచిపోల నాటకాలు ఆడుతూ దొంగ వేషాలు వేస్తూ ఇలాంటి దొంగ బాబాలకు ఒత్తాసు పలుకుతూ, అరే ఈ రాష్ట్రానికి ప్రిన్సిపల్ సెక్రటరీ అంటే ముఖ్యమంత్రి తర్వాత పెద్ద అధికారి. ఆ అధికారి ఇచ్చిన ఆదేశాలను కూడా కింద అధికారులు అమలు చేయకపోతే ఈ దేశాన్ని, ఈ అధికారులను, ఈ రాజకీయ నాయకులను ఏమనాలి అని మా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హేతువాద సంఘం డిమాండ్ చేస్తూ ఉంది. మిత్రులారా, వెంటనే ఆ ప్రభుత్వ అటవీ భూమిని స్వాధీనం చేసుకోవాలని మరోసారి డిమాండ్ చేస్తున్నాం.
నెల్లూరు జిల్లా గుడ్లూరు మండలం చేవూరు అటవీ భూమి చెరువు పోరంపోకు రామదూత్ అనే ఒక దొంగ స్వామి ఆక్రమించి 20 సంవత్సరాల అంతేకాదు గత భూమిని దొంగస్వామి నుండి స్వాధీనం చేసుకోమని హేతువాద సంఘం డిమాండ్ చేస్తూ, తక్షణమే స్వాధీనం చేసుకుని హేతువాద సంఘం డిమాండ్ చేస్తుంది.
జిల్లా హేతువాద సంఘం తరఫున రాష్ట్ర మరి హేతువాద సంఘం అధ్యక్షులు వెంకటసుబ్బయ్య గారు చెప్పినట్టుగా గత 20-30 సంవత్సరాలుగా మరి జిల్లాలో దొంగ స్వాములకి, బాబాలకి భూములు మరి అన్యాక్రాంతంగా మారిస్తున్నారు. అందులో ప్రూఫ్తో పాటు, రుజువులతో పాటు కావలి మండలం చేవూరు దగ్గర ఉన్నటువంటి మరి ఆ భూమిని రామ అవధూతనాయనికి కట్టబెట్టడం చట్టబద్ధంగా మరి వెంకట సుబ్బయ్య గారి మరి పోరాట ఫలితంగా ప్రిన్సిపల్ సెక్రటరీ గారు ఉషారాణి మేడం గారు ఒక సర్క్యులర్ ఇస్తే ఆ సర్క్యులర్ని గత కలెక్టర్లు కానీ ప్రజెంట్ వాళ్ళు కానీ పట్టించుకోకపోవడం అనేది మిక్కిలి శోచనీయం. ఇది తక్షణమే జిల్లా అధికార యంత్రాంగం స్పందించి తమ పారదర్శకతను ప్రకటించుకోవాలని, రాజ్యాంగబద్ధంగా ఉండాలని చెప్పి జిల్లా హేతువాద సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాం.
డాక్టర్ రాసపాళెం రఘు, కోశాధికారి, రాష్ట్ర హేతువాద సంఘానికి కోశాధికారి. ఈ దేశంలో రాజ్యాంగంలో క్లియర్గా సెక్యులర్ స్టేట్, మన భారత రాజ్యాంగం సెక్యులర్ స్టేట్ అంటే అందరూ చెప్పే నిర్వచనానికి అది తప్పు. అసలైన నిర్వచనం ఏంటంటే మత రహిత పాలన.
మహత్వ రహిత రాష్ట్రానికి ప్రిన్సిపల్ సెక్రటరీ అంటే ముఖ్యమంత్రి తర్వాత పెద్ద అధికారి. ఆ అధికారి ఇచ్చిన ఆదేశాలను కూడా కింద అధికారులు అమలు చేయకపోతే ఈ దేశాన్ని, ఈ అధికారులను, ఈ రాజకీయ నాయకులను ఏమనాలి అని మా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హేతువాద సంఘం డిమాండ్ చేస్తూ ఉంది. మిత్రులారా, వెంటనే ఆ ప్రభుత్వ అటవీ భూమిని స్వాధీనం చేసుకోవాలని మరోసారి డిమాండ్ చేస్తున్నాం.